చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో సర్కార్ అధికారంలోకి వచ్చి సంవత్సరం తిరగకుండానే అన్ని వర్గాల్లోనూ తీవ్ర వ్యతిరేకత, అసంతృప్తి కనిపిస్తూ ఉంది. అండ్ అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ను తీవ్రంగా వ్యతిరేకించిన ఉపాధ్యాయ ఉద్యోగ వర్గాలు ఈ సంవత్సర కాలంలోనే వీళ్ళకు పిచ్చెక్కిపోయి మీకంటే గత ప్రభుత్వమే మేలు కదా అని చెప్పి కామెంట్ చేసే పరిస్థితి. అలా కామెంట్సే కాదు, ఇప్పటి ప్రభుత్వ నిర్ణయాలను వ్యతిరేకించుకుంటూ త్వరలో రోడ్డు ఎక్కబోతున్నారు. ఆ పంతులు రోడ్డు ఎక్కబోయే షెడ్యూల్ను కూడా విడుదల చేశారు. ఎస్, ఇప్పటి ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి జీవో ట్వంటీ వన్ ఏదైతే ఉంటుందో ఆ ట్వంటీ వన్లో అన్ని అసంబద్ధ నిర్ణయాలు ఉన్నాయని మేము వాటిని వ్యతిరేకించినా కూడా పాఠశాల విద్యాశాఖ ఏకపక్షంగా వాటిపై నిర్ణయం తీసుకొని మొత్తం బడులను నిర్వీర్యం చేస్తూ ఉన్నారు అని, ప్రభుత్వ బడులను. కాబట్టి దీని మీద మేము పోరుబాట పట్టినట్లుగా వాళ్ళైతే పిలుపిచ్చారు. నిరసనలు ఎప్పుడెప్పుడంట యాక్చువల్గా ఈ జీవో నిరసించుకుంటూ పాఠశాల విద్యాశాఖ అధికారులు నిర్వహించదలిచిన సమావేశాలను కూడా వీళ్ళు మూకుమ్మడిగా బహిష్కరించే ఉపాధ్యాయ సంఘాలు U T F, S T U, A P T F two fifty seven, A P T F nineteen thirty eight, P R T U, A P U S R, APTA, Y S R T A, P H M A చాలా సంఘాల ఐక్యవేదిక ఉమ్మడి కార్యాచరణను ప్రకటించాయి. నూతన సంస్కరణలకు నిరసనగా ఈ నెల ఇరవై ఒకటిన ఉమ్మడి జిల్లాల డిఈఓ కార్యాలయాలను ముట్టడిస్తారట. ఇరవై మూడున పాఠశాల విద్యా డైరెక్టర్ కార్యాలయాలను ముట్టడిస్తారట. ఆ తర్వాత మిగిలిన ఉపాధ్యాయ సంఘాలను కలుపుకొని వెళ్తూ పోరాటాన్ని ఉధృతం చేయబోతున్నామని చెప్పి అయితే వీళ్ళు ప్రకటించారు. అండ్ ఇక్కడ కూడా కొన్ని ఉన్నాయి. ఇకపైన ఏవైనా చర్చలంటూ నిర్వహిస్తే ఉపాధ్యాయ సంఘాలతో అవి కేవలం మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రి సమక్షంలోనే జరగాలట. ఎవరంటే వాళ్ళు చర్చలకు పిలిస్తే మేము రాం, మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రి సమక్షంలోనే చర్చలు జరగాలి, అవి కాకుండా వేరే ఏ చర్చలకు కూడా మేము రామన్నారు. గత ముప్పై వారాలుగా సంఘాల ప్రతినిధులతో మేము చర్చలు జరుపుతున్నామని, మా అంశాలు ఏవి కూడా వాళ్ళు పరిగణలోకి తీసుకోకుండా జీవో విడుదల చేశారని, లక్షలాది మంది విద్యార్థులు ప్రైవేట్ పాఠశాలలకు వెళ్ళిపోబోతున్నారని, ఈ ప్రభుత్వం దుర్మార్గమైన విధానాలను తీసుకొని వచ్చిందని, వీళ్ళకంటే గత ప్రభుత్వమే మేలు అని, గత ప్రభుత్వం ఆరు రకాల బడుల విధానం అమలు చేస్తే వీళ్ళేమో తొమ్మిది రకాల బడుల విధానాన్ని ప్రవేశపెట్టారని ఈ ఉపాధ్యాయులు పంతులు అయితే రోడ్లు ఎక్కబోతూ ఉన్నారు. రకరకాల డిమాండ్స్ ఉన్నాయి. సో వీళ్ళు అధికారంలోకి వచ్చిన సంవత్సరం తిరగకుండానే అందరికీ చుక్కలు కనిపిస్తూ ఉన్నాయి. ఉపాధ్యాయ సంఘాలకు ఉపాధ్యాయులకు కూడా చుక్కలు కనిపిస్తూ ఉన్నాయి. సో అందుకని చెప్పే వీళ్ళు రోడ్డెక్కి నిరసన కార్యక్రమాలకైతే పిలిపించారు.